మెట్రో పెయిడ్ పార్కింగ్ ప్రకటనపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నాగోల్ దగ్గర ఇప్పటి వరకు ఫ్రీ పార్కింగ్ చేస్తున్నారు పబ్లిక్. ఈ నెల 25 నుంచి పెయిడ్ పార్కింగ్ అమలు చేస్తామంటోంది ఎల్ఎన్టీ సంస్థ. ఇప్పటికే మెట్రో ఛార్జీలు ఎక్కువ ఉండగా ఇప్పుడు మళ్లీ పార్కింగ్ ఫీజు ఏంటని ప్రశ్నిస్తున్నారు. నారపల్లి, ఫీర్జాదిగూడ, బోడుప్పల్, ఉప్పల్ డిపో, మేడిపల్లి నుంచి నాగోల్ దగ్గర పార్కింగ్ చేసే మెట్రో ట్రావెల్ చేస్తున్నారు పబ్లిక్. ఇప్పుడు కొత్తగా ఫీజులు వసూలు చేస్తామనడంపై ఫైర్ అవుతున్నారు జనం. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం నాగోల్ నుంచి సదానందం అందిస్తారు. సదా,
పార్కింగ్ ఇష్యూ రోజు రోజుకు పెద్దదవుతుంది. ఈ నెల 14th రోజున ఎల్ఎన్టీ మెట్రో ఒక ప్రకటన చేసింది. సో నాగోల్ కానీ మియాపూర్లో నెక్స్ట్ మేము ఫ్యూచర్లో పార్కింగ్ ఫీ వసూలు చేస్తాం. నాగోల్లో వచ్చేసి ఈ నెల 25th నుంచి, మియాపూర్లో వచ్చేసి సెప్టెంబర్ 1 నుంచి మేము పార్కింగ్ ఫీ వసూలు చేస్తాము. మిగతా స్టేషన్లో అయితే ఎలా ఉందో సో అలాగే ఈ స్టేషన్లో కూడా పార్కింగ్ వసూలు చేస్తామంటూ ఒక ప్రకటన చేసింది. సో దీనిపైన రెగ్యులర్గా ట్రావెల్ చేసే ఈ మెట్రో ట్రావెలర్స్ అంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో గతంలో ఎలాగైతే ఉండేదో సో ఇప్పుడు కూడా అలాగే ఉండాలంటూ కూడా వీళ్ళంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఎట్ ప్రజెంట్ మనం నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ ప్లేస్లో ఉన్నాము. సో ఇక్కడ ఫెసిలిటీసే సరిగా లేవు, ఇంకా పార్కింగ్ ఫీ ఎలా కట్టాలంటూ కూడా వీళ్ళంతా చెప్తున్నారు. సో మనతో కొంతమంది ట్రావెలర్స్, మెట్రో ట్రావెలర్స్ ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రావెల్ చేస్తారు? సో ఇప్పుడు మెట్రో ఇచ్చిన ప్రకటన మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నా పేరు భాష అండి. నేను పర్వతాపూర్ నుండి నేను ఇక్కడికి వచ్చి కార్ పార్కింగ్ చేసుకుంటాను. ఇక్కడ నుండి మాధాపూర్ డైలీ ట్రావెల్ చేస్తున్నాను. నేను లాస్ట్ 1.5 ఇయర్ నుండి ఇక్కడే ఉన్నాను. ఇదే నేను నా సేమ్ కార్ తీసుకుని రావడం, ఇక్కడ పార్క్ చేయడము, వెళ్ళడము. అయితే మీరు చెప్పినట్టుగా ప్రకటన అనేది ఏదైతే వీళ్ళు అనౌన్స్ చేశారో అది మా ప్రొటెస్ట్, మా అజిటేషన్ జరిగిన తర్వాత. డే బిఫోర్ ఎస్టర్డే ఎట్లాంటి ప్రకటన లేదు, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. And all of a sudden వాళ్ళు ఒక స్ట్రాటజీ లాగా ప్లే చేసుకోవడానికి ఈ ప్రకటన, ఈ అవును కొద్దో గొప్ప ఈ ఎజిటేషన్ అనేది వీళ్ళల్లో స్టార్ట్ అవుతుంది, ఇది కరెక్ట్ కాదు, మనము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అనే రకంగా వీళ్ళు ఒక ఏంటంటే భుజం తడుపుకున్న దొంగలు లేక ఒక వెంటనే ఈ పెద్ద పెద్ద హోర్డింగ్ లాగా బోర్డ్స్ లాగా పెట్టారు. లేదంటే డైరెక్ట్గా ఆ రోజు కొంతమంది దగ్గర వసూలు కూడా చేశారు. గురువారం రోజు పేమెంట్ కూడా చేశారు, కొంతమంది పేమెంట్ చేశారు. ఆ రోజు కొంతమంది నేను అసలు లేదు ఇది కరెక్ట్ కాదు అని చెప్పాము. అట్లాంటప్పుడు ఇక్కడ ఎట్లాంటి ఫెసిలిటీ లేదు, ఇట్లా ఏదైతే ల్యాండ్ ఉందో దాని మీద మనం పెట్టేసుకుంటున్నాము. ఇన్ కేస్ వాళ్ళు ఇది కూడా ఈ ఫెసిలిటీస్ కూడా లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుండి కూడా వచ్చిన మా కోసం ఛార్జ్ చేసిన అమౌంట్లో నుండి వీళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ ఈ రకంగా ఈ రోజున all of a sudden okay ఇంత 120 రూపీస్ నేను డైలీ బేసిస్ మీద ఒక కార్ పార్కింగ్ ఇక్కడ చేసినందుకు 8 అవర్స్కు పేమెంట్ చేయాలంటే 8 అవర్స్ కంపల్సరీ నాకు ఆఫీస్లోనే అవుతుంది. ఇక్కడ పార్కింగ్ చేసిన తర్వాత 8 అవర్స్ దాటిన తర్వాత అంటే 120 అంటే అరౌండ్ 150 నేను పేమెంట్ చేయాలి. ఒక 2 అవర్స్ నేను ఎక్స్ట్రా వేసేసుకుంటాను.
నేను 2 ఇయర్స్ నుంచి మెట్రోలో ట్రావెల్ చేస్తున్నానండి. ఇది బోడుప్పల్ నుంచి ఇంకా ఘట్కేసర్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి పార్క్ చేసి ఇక్కడికి వెళ్తారు. ఇప్పటి వరకు ఎల్ఎన్టీ వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉన్నారు. కానీ ఆల్ ఆఫ్ సడన్ డెసిషన్ తీసుకోవటం వల్ల కంపెనీస్ ఎంప్లాయీస్కి అనుకున్నంత రేంజ్లో జాబ్స్ రావట్లేదు. At the same time salaries కూడా పెరగట్లేదు. కానీ నిత్య డైలీ లైఫ్లో ఉండేటువంటి ఖర్చులు అయితే బాగా పెరిగిపోతున్నాయి. నెంబర్ 2, నేను ఫ్రీక్వెంట్గా మెట్రో సిటీస్ ట్రావెల్ చేస్తా. బెంగళూరు, ఢిల్లీ, చెన్నైతో పోల్చుకుంటే మన హైదరాబాద్ మెట్రో వర్స్ట్. అసలు మెయింటెనెన్స్ ప్రాపర్గా లేదు. లోపల థెఫ్ట్ జరుగుతుంది, మొబైల్స్ పోతున్నాయి, సాకెట్స్ పోతున్నాయి, గోల్డ్ పోతుంది, పట్టించుకునే దిక్కు లేదు. విపరీతం బండి అసలుకి వచ్చేటప్పుడు ఎంత స్మూత్గా రావాలంటే మొత్తం ఆర్డినరీ కంటే డకడకడకడక అనుకుంటూ వస్తుంది బండి. అంత పూర్ మెయింటెనెన్స్లో కూడా ఇన్ని డబ్బులు వసూలు చేస్తున్నారంటే మెట్రోస్తో పోల్చుకుంటే దీనితో గవర్నమెంట్కు ఉన్నటువంటి సంబంధం ప్రాపర్గా లేదు కాబట్టి అది ప్రజల మీద పడి మమ్మల్ని ఇంకా దీనస్థితికి తీసుకొస్తుంది.
సో మీకు డైలీ మీరు బైక్ మీద వస్తారా సార్?
బైక్ మీద వస్తానండి, అప్పుడప్పుడు కారులో కూడా వస్తాను.
ఓకే, ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు పార్కింగ్? వీళ్ళకి వచ్చిన కొత్తది అక్కడ స్లాట్ ఒకటి వేశారు, సో దాని ప్రకారం మీకు ఎంత ఎక్స్ట్రా బర్డన్ పడుతుంది?
ఎక్స్ట్రా నాకు 3000 అవుతుందండి కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ రేపు అన్ని కార్పొరేట్ సిస్టమ్స్లో బయోమెట్రిక్ పెట్టారు కాబట్టి సెకండ్ విలువ మాకు తెలుస్తుంది. ఒక్క సెకండ్ ముందు వచ్చినా కానీ అక్కడ శాలరీ కట్ అయిపోద్ది. కాబట్టి వీళ్ళు పెట్టేటువంటి ఒక్కొక్కసారి మీటింగ్లో ఎక్స్ట్రా టైం అవుతుంది, లేట్ అవుతుంది. ఒక్కోసారి నైట్ 11:30, 12 కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటప్పుడు వాళ్ళు ఏ మాత్రం కూడా రెస్పాన్సిబుల్గా, అంటే మా వెహికల్కి గ్యారంటీ లేకుండా ఇష్టం వచ్చినట్టు వాడు బోర్డులు పెట్టేసి మీరు డబ్బులు కట్టండి అంటే ఇది చాలా అమానుచితం అండి.
నేను సాఫ్ట్వేర్ ఉద్యోగిని. నేను ఇక్కడ 4 కిలోమీటర్స్ నాగోల్లోనే ఉంటాను. లాస్ట్ మైల్ కనెక్టివిటీ లేదు.
ఓకే.
నేను నాగోల్ నుంచి రావాలంటే నేను 2 బస్సెస్ మారాలి, నాకు అంత టైం లేదు. సో నేను బైక్ మీద వస్తాను. ఇక్కడ బైక్ మీద వస్తే ఇది ఇక్కడ సంగతి, పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. నేను రోజు ఎత్తుక్కోవాలన్నమాట. లాస్ట్ మైల్ కనెక్టివిటీ చూపించట్లేదు. రైడర్షిప్ ఎట్లా పెరుగుతుంది లాస్ట్ మైల్ కనెక్టివిటీ చూపించకుండా? పార్కింగ్ ఫ్రీ లేకపోతే ఎట్లా వస్తాయి బైక్స్? డైలీ 55 రూపీస్, డైలీ 40 రూపీస్. నేను మొన్న వచ్చాను, మొన్న ఫస్ట్ డే కదా, 40 రూపీస్ కట్టాను. నైట్ నేను కట్టాను, వచ్చారు పెట్టమన్నారు, సరే టైర్లో గాలి తీస్తారు ఏం తీస్తారో తెలియదు, కట్టేశాను. ఈవినింగ్ వచ్చి చూసుకుంటే నా బైక్ రిజిస్టర్ కాలే అని ఉంది. అండ్ వాళ్ళు నా స్క్రీన్ షాట్ ఉంది, కట్టింది మొత్తం చూపిస్తాను మీకు. వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ సరిగ్గా పనిచేయకుండా ట్రయల్ రన్ అని చెప్పి సడన్గా డబ్బులు కట్టమంటే ఎట్లా కడతాము? రైడర్షిప్ పెరగాలి. రైడర్షిప్ పెరగాలంటే ఏం చేయాలి? ఫ్రీక్వెన్సీ పెంచాలి, కోచెస్ పెంచాలి. మీరు ఒకసారి మెట్రో ఎక్కండి, అదే కెమెరాతో మెట్రో ఎక్కండి, మీకు ఎంత రష్ ఉంటుందో అర్థం చేసుకోండి. కరెక్ట్ ఆఫీస్ టైమింగ్స్లో 2 మినిట్స్కి నడపలేకపోతే వాళ్ళకి ఇంకా రైడర్షిప్ ఎట్లా వస్తుంది? నాకు ఆఫీస్ 12 అవర్సే కాదు, నాకు 14 అవర్స్ 15 అవర్స్ పడుతుంది. మార్నింగ్ 9కి వెళ్తాను, నైట్ 11కి అవుతుంది నాకు. ఇంకా నైట్ 11 అంటే ఎక్స్ట్రా ఎవ్రీ 2 అవర్స్కి 10 రూపీస్ ఎంత పెట్టారు కదా. సో డైలీ ఖచ్చితంగా 40-60 రూపీస్ అవుతుంది. ఓకే, పాస్ తీసుకున్నా కూడా నాకు 1000 అవుతుంది మొత్తం ఖర్చు.
ఓకే. సో బ్రదర్ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి?
మేము పెద్దంబర్పేట నుంచి వస్తాం ఇక్కడికి. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయంటే, ఇప్పుడు మేము కనుక ఒక గంట లేటుగా వచ్చినా, ఒకవేళ మిడ్ నైట్ మీటింగ్ లేట్ అయ్యి మేము ఇక్కడ నుంచి ఇక్కడ బండి పెట్టేసి ఉంటాం కదా, ఇప్పుడు ఇక్కడ ఏమో ప్లేస్ ఉండదు, మొత్తం ఇక్కడికి పెట్టేస్తారు. అటు లోపలికి వెళ్ళి పెట్టుంటే మా బండిలో పెట్రోళ్ళు, హెల్మెట్లు, ఇప్పటికి 3 హెల్మెట్లు పోయినాయి నాయి. పెట్రోల్ ఒకసారి ఫుల్ ట్యాంక్ ఉంటే మొత్తం ఖాళీ చేసి పైపులు పీకేసి మొత్తం తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మాకు ఇలా ఈ పార్కింగ్ ఫీజెస్ హైక్ చేయడం వల్ల దగ్గర దగ్గర 2000 మాకు. ఒక్కోసారి మేము కార్ వేసుకొని వస్తాం వర్షాలు పడినప్పుడు, బైక్ వేసుకొచ్చినా యావరేజ్ మాకు పార్కింగ్ ఫీజుకే 2000 పడుతుంది. డైలీ మేము నించోనే వెళ్తున్నాం.
కొంచెం రిలాక్స్ అవుదాం అన్నట్టు మేము మెట్రో ఎక్కుతాం. ఈడకొచ్చి చూస్తే నిన్న 40 రూపీస్ పెట్టిండు. బీపీ మామూలుగా లేవలేదు. బోట్లు పగలగొడదాం అనుకున్నాం. సరే ఆగుదాం 2 రోజులు చూద్దాం అని చెప్పి ఇప్పుడు మనం ఒక్కలం రియాక్ట్ అయితే సరిపోదు, అందరూ రియాక్ట్ అవ్వాలా. మొన్న మేము వెళ్ళాక గొడవ కూడా జరిగినట్టుంది. సో 25th వరకు అని ఇచ్చాడు. 25th వరకు కూడా తర్వాత కూడా బోర్డు ఉందనుకోండి, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో మేము చూపిస్తాం. ఇక మొత్తం ఒక అవసరమైతే 2 రోజులు ఆఫీస్ బంద్ చేస్తాం, ఎండ కూర్చుంటాం అంతే. మేమైతే అసలు పార్కింగ్ ఫీజు కట్టము, ఫ్రీ అయితేనే పెట్టుకుంటాము. అవసరమైతే మెట్రోని కూడా ఆపేస్తాం, పైకి ఎక్కి ట్రాక్ మీద కూర్చుంటాం. అట్లే ఉంటుంది ఇక మాది.
నేను హెచ్ఆర్ మేనేజర్ అండి. నేను కర్మన్ఘాట్ నుంచి వస్తానండి డైలీ కూడా. నేను ఫ్రీక్వెంట్గా 3 ఇయర్స్ నుంచి నేను మెట్రో ఇక్కడే వస్తున్నాను. ఇక్కడ బైక్ కానీ కార్ కానీ మెట్రో వస్తానండి. ఏంటంటే మెట్రో ఏం చెప్తుందంటే నష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి అంటుంది. మీరు ఫెసిలిటీస్ ఇవ్వకుండా ఇలా మళ్ళీ మీదికి వెళ్ళి ఇంత బాదుతూ ఉంటే, 40 రూపాయలు పెడుతూ ఉంటే ఇప్పుడు ప్యాసింజర్స్ ఎలా అది ఇంట్రెస్ట్ చూపిస్తారండి ట్రావెల్ చేయడానికి? ఫెసిలిటీస్ ఇవ్వట్లేదు. మా ఫ్రెండ్ బండి కూడా పోయిందండి రీసెంట్గా. పోతే కంప్లైంట్ చేస్తే మాకు తెలియదండి, మాకు రెస్పాన్సిబుల్ కాదు, మీరు వెళ్ళి కంప్లైంట్ చేసేసుకోండి అని చెప్పేశారండి.
ఈ నాగోల్ కానీ మియాపూర్ కానీ ఇక్కడ డిపోస్ ఉంటాయి, మెట్రో డిపోస్ ఉంటాయి. ఇక్కడ ఖాళీ స్పేస్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఫ్రీ పార్కింగ్ ఉన్నది కూడా చివరికి ఇక్కడ పేడ్ పార్కింగ్ చేస్తే మేము ఊరుకోమంటూ కూడా ఇక్కడికి వచ్చే ట్రావెలర్స్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Sadanandam, V6 News, Nagole metro station.